నామానికి మహిమ కలిగిన దాకా అలా నేను సమయం ఇచ్చిన గారికి పాసుమ గారికి కోడి వచ్చిన మీ అందరికీ నన్ను నీళ్ళు అందండి అయితే నాకు ఈరోజు ఇవ్వబడిన మాట ఏడవ మాట ఆ ఒకసారి బైబిల్ కర్మంలో నుంచి నేను లోకాసు వార్త ఇరవై మూడు నలభై ఆరు ఒకసారి ఎవరైనా చదివినిపిస్తారండి అప్పుడు ఏసు గొప్ప శబ్దంతో కేకవేసి తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించి కొని కొని నేను ప్రార్థన చేసుకున్నాను మహిమ కలిగిన ప్రభా కృప కలిగిన రాజ్యాలయన మా తండ్రి నీ ఘనమైన పాదములకు వందనం స్థుతులు స్తోత్రాలు తండ్రి ఆయా నా దేవ ఆయా ఈ గుడ్ ఫ్రైడే రోజు తండ్రి ప్రభా మా అందరినీ సమకూర్చినందుకు స్థుతులు స్తోత్రాలు తండ్రి ఆయా సి మీరు మాట్లాడిన ఏడో మాట నేను ప్రభా మీ ఆత్మ ద్వారా నాతో మాట్లాడి మీ బిడ్డలతో మాట్లాడి మీ ఆత్మ కార్యం జరిగిస్తారని నాకు తోడే ఉండి నడిపిస్తారని ఈ చిన్న ప్రార్థన మీ పాదశునా అడిగి వేడుకుని నా పరమ తండ్రి అయితే ముందుగా ఇక్కడ దేవుడు ఈయన దేవుడై ఉండి ఆయన ఆత్మలు వేరే ఎవరికో అప్పు చెబుతున్నారు ఏమి చేసి తన ఆత్మను తండ్రికి అప్పచెప్పారు అప్పచెప్పారని మనం లేఖన వాదల నుంచి పరిశీలిస్తే యోహాను వార్త పదిహేడు నాలుగో అధ్యయనం నాలుగో వర్షం నేను చదువుతున్నానండి చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచిని తండ్రి నీవు నాకు ఇచ్చిన పనిని ఈ భూమి మీద నేను సంపూర్ణంగా చేసి ఈ భూమి మీద నిన్ను మహిమపరిచాను ఇదిగో నా ఆత్మ నీకు అప్ప చెప్తున్నానని చెప్తున్నట్లు మనం ఇక్కడ చూసుకోవచ్చు అయితే తండ్రి అయిన దేవుడు కుమారునికి ఏ ఒక్క పని అప్పగించారు అని మనము ఒకవేళ పరిశీలించినట్లయితే గ్రంథము నలభై తొమ్మిది ఆరో అండి నేను చదువుతున్నానండి నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లు నా సేవకుడు ఉండుట ఎంతో స్వల్ప విషయము గంతముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధనమగుటకై అన్య చనులకు వెలుగై ఉన్నట్లు నిన్ను నియమించి ఉన్నాను అయితే ఈ వచనము యశా రంగంలో ఇస్రాయల్ ప్రజలు లేదా దేవుని ప్రవక్తలు ఇంకా ఎంతో మంది సేవకుల కోసము ఇది వ్రాయబడిందండి అయితే వారెవరు దేవుని దేవుని చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చలేకపోయారు ఒకవేళ ఎవరైనా సంపూర్ణంగా నెరవేర్చారని మనం చూసుకుంటున్నట్లయితే యేసు ప్రభు వారు నెరవేర్చారనమాట అయితే ఎలా నెరవేర్చారు అసలు ఎందుకు దేవుడు భూమికి వచ్చారనంటే నీవు యాకోబు గోత్రపు వారిని ఉద్ధరించినట్లు అంటే ఈ భూమి ఉన్న సమస్త వర్గాలుగా విడిపోయి దేవుడి యొక్క సహవాసాన్ని కోల్పోయి వారి వారి పరిధిలో వారి వారి వారికి నచ్చినట్లుగా వారు ఏర్పరచుకున్న సమస్తమైన గోత్రాలు లేకపోతే వర్గాలు వాళ్ళందరినీ వాళ్ళందరినీ ఉద్ధరించడానికి దేవుడు అద్వితీయ దేవుడు మీదకి వచ్చారని అది ఆయన సేవకుడుగా ఉండడమే కాదు కానీ ఇంకా గొప్ప కార్యం ఏంటంటే భూది గంధముల వరకు నీవు నేను కలుగజేయు రక్షణకు సాధన అగుటకాయి అన్యజనులకు వెలుగై ఉన్నట్లు నేను నియమించి ఉన్నాను యేసు భూమి మీదకి ఎందుకు వచ్చారంటే రక్షణకు సాధన అగుటకై అలాగే అన్యజనులకు వెలుగుగా ఉండటకై ఈ భూమి మీదకి వచ్చారు అయితే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రక్షణ అంటే ఏంటి రక్షణకి సాధనం అవటం అంటే ఏంటి మనం చూసుకున్నట్లయితే భూమి మీద మనం ఏదైనా పని చేయాలంటే ప్రతి పనికి ఒక పని ఉంటుంది అంటే ఒక వస్తువు ఉంటుంది దాన్ని ఉపయోగించి మనము ఆ పనిని జరిగిస్తూ ఉంటాం అయితే అలానే ఇక్కడ దేవుణ్ణి రక్షణకు సాధనంగా వాడడానికి ఈ భూమి మీదకి ఆయనను పంపించారు అయితే ఎటువంటి రక్షణకు సాధనము అని మనం లేఖన బాలలోంచి చూస్తున్నామండి ఏషియాంగము నలభై రెండు ఆరు చదువుతున్నాను అండి గుడ్డి వారి పన్నులు తెరిచటను బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటరు నుండి వెలుపలికి తెచ్చుటకును అని రాసి ఉంది మిగతాది నేను మళ్ళీ చదువుతానండి అక్కడ చెప్తాను వారి కన్నులు తెరచుటకును యేసు వారి భూమి మీదకి వచ్చి ఎన్నో గొప్ప కార్యాలు చేశారు చివరి వారికి చెవులు ఇచ్చారు రుటివారికి కన్నులు ఇచ్చారు ఇంకా ఎన్నో కార్యాలు చేశారు అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది శారీరకమైన దృటితనం కాదు ఎటువంటి దృటితనం అంటే దేవుడు ఎవరో తెలియదు ఎవరు సృష్టించారో తెలియదు నిజమైన దేవుడు ఎవరో తెలియదు అటువంటి వారి మూయబడిన అటువంటి గృఢితనానికి ఏసు ప్రభు అవుటకు అటువంటి రక్షణ సాధన ఒకటకు అలాగే బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలికి తెచ్చుటకు ఏ రకంగా బంధించబడి చెరసాలలో ఉన్నారు అంటే నేనే దేవుణ్ణి నేనే నీ దేవతని లేదా నేనే నేను సృష్టించాను నువ్వు నాకు సంబంధించిన అని చెప్పి ఈ భూమి మీద అనేకులు దేవుళ్ళు దేవతలుగా సృష్టించబడ్డారు వారందరి బంధకాల్లో ఉండి అటువంటి చెరసాలలో ఉన్న వారందరినీ బయటికి తీసుకురావడానికి అటువంటి రక్షణకు సాధనం అవ్వడానికి దేవుడు భూమి మీదకి వచ్చారు అలానే నుండి వెలుపలికి తెచ్చుటకును చీకటి అంటే మనం ప్రధానంగా ఏం మాట్లాడుకుంటామండి పాపము ఆ పాపముకి జనకుడు ఎవరు సాతాను సాతాను బంధకాలలో సాతాను ఏర్పరిచిన ఆ మనుషుల మధ్య ఆ వ్యతిరేకతను ఆ సాతాను ఏదైతే మనుషులు మనుషులకి పడకుండా చేసి ఏర్పరిచిందో అలానే అందగా లోకాన్ని ఈ లో ప్రజలను ఎలా అయితే బంధించిందో అటువంటి బందీ గృహంలో నుంచి ప్రజలను బయటికి తీసుకురావడానికి అటువంటి రక్షణకు సాధనం అవ్వడానికి దేవుడు ఈ భూమి మీదకి వచ్చారు అయితే ఈ ఎవరు పంపించారని మనం చూస్తే ఈ రోజున యేసు ప్రభు వారే కాదు ఇక్కడ కూర్చున్న వారందరూ దేవుని పిలుపును బట్టి ఇక్కడ ఉన్నారని నేను నమ్ముతున్నానండి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు పిలిచారు కాబట్టి ఇక్కడ కూర్చున్నారు ఇక్కడ ఉన్నారని నేను అనుకుంటున్నాను అయితే అటువంటి రక్షణ సాధనముగా మనం కూడా వాడబడచ్చు అయితే అలా వాడబడాలి అని ఆశ కలిగిన వారికి దేవుడు ఏమని చెప్తున్నారంటే యహో ఆనకు నేనే నీతి మంతుల నీతి మంత్రు నీతి విషయములలో నిన్ను పిలిచి నీ పట్టుకొని ఉన్నాను నిన్ను కాపాడి ప్రజలకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను మనందరినీ దేవుడు పిలిచి మన చేయి పట్టుకొని మనల్ని కాపాడి అన్యజనులకు అంటే దేవుడు ఎవరో తెలియని ప్రతి ఒక్కరిని ఆయన దగ్గరికి తీసుకురావడానికి పోయి మన అందరినీ పిలిచాలని ఆయన చెప్తున్నారు అనమాట అయితే ఇదంతా ఎందుకు ఈ రక్షణ ఎందుకు ఈ సాధనం ఎందుకు దానికి దేవుడే ఎందుకు వచ్చారు అని అంటే ఇది ఒక నిర్ణయం ఎవరి నిర్ణయం అంటే మనల్ని సృష్టించిన దేవుడు నిర్ణయించుకున్నారు కాబట్టి దేవుడి లోకానికి వచ్చారు అయితే ఎవరికి రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదో వచనం చదువుతున్నానండి నేను ఈ సంకల్పమును బట్టి ఆయన పరలోకంలో ఉన్నవే కానీ భూమి మీద ఉన్నవే కానీ సమస్తమును క్రీస్తులను ఏకముగా సమకూర్చవలెనని తనలో తాను నిర్ణయించుకున్నాను అయితే దేవునికి అప్పచెప్పిన పని ఏంటంటే పరలోకంలో ఉన్నవే కానీ భూమి మీద ఏదైతే దేవుడు సృష్టించారో ఏదైతే ఈ భూమి మీద సమస్తాన్ని ఆయన పెట్టారో తప్పిపోయినవి అవన్నీ తప్పిపోయాయి ఫస్ట్ ఆదాం వలన అవన్నీ తప్పిపోయాయి సో ఇలా వర్గాల ఏర్పడి దేవుడు ఎవరో తెలియక ఇలా గృహంలో గుడ్డితనంలో ఉన్న వారి అందరినీ పరలోకంలో ఎలా అయితే దేవుని స్థుతిస్తున్నారో ఎలా అయితే ప్రార్థిస్తున్నారో ఎలా అయితే ఆ మహిమను అనుభవిస్తున్నారో భూమి మీద ఉన్న వారు కూడా అలానే అనుభవించాలని చెప్పి దేవుణ్ణి అటువంటి రక్షణకు సాధనముగా ఈ లోకానికి పంపించారు అయితే ఈ సిలువ ద్వారా దేవుడు తప్పిపోయిన ప్రతి ఒక్కరిని ఆ శిలువ దగ్గరికి సమకూర్చడానికి ఈ శిలువ కార్యము జరిగింది అయితే ఆత్మను అప్పగించరు దేవుడు ఇవన్నీ చేసి ఇవన్నీ నెరవేర్చి ఏ సేవకుడు ఏ ప్రవక్త ఏ ప్రజలు ఏ వర్గము చేయలేని పని ఆయనే దిగి వచ్చి ఈ పనులన్నీ చేసి ఆయన తన ఆత్మను అప్పగించారు అయితే ఆత్మను అప్పగించను అని అంటే యేసు ప్రభు వారు మనందరికీ ఇది మాదిరిగా పెట్టి మనము కూడా ఆయనకి ఇవన్నీ పనులు చేసి లేదా దేవునికి నమ్మకంగా బ్రతికి అప్పుడు మన ఆత్మను ఆయనకి అప్పగించాలని ఒక మాదిరి చూపించి వెళ్ళారు అయితే చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఆయన బట్టలు విప్పి రోడ్డు మీద నడి రోడ్డు మీద ఈడ్చుకుని వచ్చి కొరడాలతో కొట్టి గుద్ది గులదీరడం పెట్టి దూషించి ఇంతలాగా చేస్తున్నారంటే ఆయన ఎంత పాపయ్యి ఉండొచ్చు ఆయన పెద్ద పాపి కాబట్టి వాళ్ళందరూ అలా చేసారు ఆ రోజున ఆయన మూడు వేకులు తీసుకోలేకపోయారు అలాంటి వ్యక్తి శవముని వీరందరూ దేవుని దేవుడు అనుకుంటున్నారని చెప్పి ఆ రోజులో మళ్ళా ఈ రోజుల్లో కూడా అది మాట్లాడుతూ ఉన్నారు అయితే దేవుణ్ణి ఎవరైనా చంపగలరా అండి ఎవ్వరూ చంపలేరు కానీ ప్రతి ఒక్కరు పడేది ఏంటంటే దేవుని శిలో చంపేశారు అని అయితే దేవుణ్ణి శిలో చంపేలా ఏం జరిగిందో మనము చదువుతున్నామండి ఇప్పుడు మతయ్యువార్త ఇరవై ఆరు నలభై ఐదు నేను చదువుతున్నానండి అప్పుడు ఆయన తన శిష్యుల యొక్క వచ్చి ఇక్కడ నిద్రపోయి అలసట తీర్చుకోండి ఇదిగో ఆ గడియ వచ్చి ఉన్నది మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు వెలుదము ఇదిగో నన్ను అప్పగించేవాడు సమీపించి ఉన్నాడని వారితో చెప్పాను ఇక్కడ చూడండి మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగింపబడుచున్నాడు అక్కడున్నవారు నీతి మంతులని కాదు అక్కడ ఉన్నవారు గొప్ప కార్యాలు చేసిన వారిని కాదు కానీ వారు పాపులు లేఖన బాలలో దేవుడు తన స్వయంగా చెప్తున్నారు వారు పాపులు వారి చేతికి దేవుడు అప్పగించబడ్డారు ఎందుకు మనందరి పాపముల కోసం అయితే దేవుడు ప్రాణాన్ని ఎవరైనా తీయగలరా ఈరోజు ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు దేవుడు ప్రాణం తీసేరండి కానీ ఏం జరిగిందో ఇంకొక వర్షం ద్వారా మనం తెలుసుకుందాం దేవుడిని పిలా దగ్గరికి తీసుకొచ్చినప్పుడు పిలాతు అంటాడు ఆ దేవుడి గురించి అడుగుతారు నువ్వు ఎవరు ఎక్కడి నుంచి వచ్చావు అని అడుగుతున్నప్పుడు దేవుడు తిరిగి ఒక సమాధానం కూడా చెప్పారనమాట అప్పుడు పిలాత్ ఏమంటాడంటే యోహన స్వార్థ పంతొమ్మిది పది చదువుతున్నానండి గనుక పిలాతు నాతో మాట్లాడవా నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారం కలదనియు నిన్ను వేయుటకు నాకు అధికారం కలదనియు నీ వెరువా అని ఆయనతో అనూ ఇక్కడ ఆయన అధికారిగా ఉండి తన అధికారాన్ని బట్టి ఆయన నిజంగా దేవుడు అని ఆయనకి తెలియదు కానీ ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే నీ మీద నాకు అధికారం ఇప్పుడు చచ్చుకోవాలన్నా బతకాలన్నా నా చేతుల్లో ఉంది అని చెప్పి ఆయన అధికారాన్ని బట్టి ఆయన మాట్లాడుతున్నారు అటువంటి వ్యక్తికి దేవుడు ఎలా సమాధానం చెప్తున్నారంటే పదకొండవ వచ్చి అందుకు యేసు పైనుండి నీకు ఇయ్యబడి ఉంటే తప్ప నా మీద నీకు ఏ అధికారము ఉండదు అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదు అంటే ఆయన అనుకుంటున్నాడు అది రాంగ్ అని తిరిగి ఆయనకి సమాధానంగా దేవుడు పై నుంచి నీకు ఆజ్ఞ ఉందా అప్పుడే నువ్వు నా ప్రాణం తీయగలవు లేకపోతే నా ఆత్మ తీయగలవు అని చెప్పి చెప్తున్నారు అలాగే ఇంకా బ్రీఫ్ గా సువార్త పది పదిహేడులో ఏమని రాయబడి ఉంటుందంటే నేను దాన్ని మరలా తీసుకున్నట్లు నా ప్రాణంను పెట్టుచున్నాను ఇందువలననే నా తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు అది నేను మరలా తీసుకోగలను ఎందుకంటే నేను నిజమైన దేవుణ్ణి అందుకే నేను నా స్వతహాగా ప్రాణం పెడుతున్నాను అలానే పద్దెనిమిదవ వర్షంలో ఎవడును నా ప్రాణము తీసుకొనడు నా అంతటా నేనే దాన్ని పెట్టుచున్నాను దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు దాన్ని తిరిగి తీసుకున్నటకును నాకు అధికారము కలదు నా తండ్రి వలన ఈ ఆజ్ఞ నే పొందితిని అయితే శిలువలో దేవుని ఎవరూ చంపలేదండి అంతట ఆయనే తన ఆత్మను పెట్టారు అయితే ఎందుకు పెట్టారు ఎందుకు అప్పచెప్పారు అదంతా మాదిరి కాబట్టి ఎటువంటి మాదిరి ఈరోజు అటు ఒకవేళ మన ఆత్మను దేవుడికి ఎందుకు అప్పగించాలి అని మనం ప్రశ్న వేసుకుంటే ఒక వచనం చదివి నేను ముగిస్తానండి మొదటి రాసిన పత్రిక నాలుగు పంతొమ్మిది నేను చదువుతున్నానండి కాబట్టి దేవుని చిత్త ప్రకారము బాధపడువారు సత్ప్రవర్తన గలవారై నమ్మకమైన సృష్టికర్తను తమ ఆత్మలను అప్పగింపగలను మన సృష్టికర్తకి మనము మరి దేవుడి కోసం బ్రతుకుతుంటే అనేక శ్రమలు వచ్చే వేసేవారు వేసే కూడా ఎన్నో శ్రమలు వాటన్నిటిని తట్టుకుని ఆయన నమ్మకమైన తన సృష్టికర్తకు తన ఆత్మను అప్పగించారు ఎందుకు అప్పగించారు అని చదువుకున్నట్లయితే కీర్తనలు పదహారు పదిలో ఎందుకనగా నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు నీ పరిశుద్ధుని ఉళ్ళు పట్టనీయవు ఇందు నిమిత్తం అనంతరము ఎలా మార్గంలో నడిచి ఆయనకు అప్పచెప్పాలి కానీ సాతాను మార్గంలో నడిచి అప్పచెప్పలేదు ఎందుకంటే మన సృష్టికర్త ఏహో దేవుడు కాబట్టి ఆ తండ్రికి మన ఆత్మని అప్పగించుకోవాలి ఈ చిన్న వాక్యము దేవుడు తన ఇంట్లో ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి నా వందరు అటండి చప్పట్లు అందరూ కొయ్ కొయ్ అటండి చప్పట్లు ఐ మీ సంకర వేడు మార్పులో తిరిగి చేసారు ప్రార్థన చేసి ఇవి మార్కిం చే ఎందుకంటే నీకు మీకు చూస్తే లాస్ట్ ఏదన్న అవకాశం ఉంటే నేను చెప్తానంటే